ఇప్పుడు అసలైన ఈ ఆర్భాటానికి, ఉత్సవానికి అందరికీ కీలక భూమిక అయినటువంటి పాస్టర్ మార్క్ బాబు గారు, వారు వారి అనుభవ సాక్ష్యాన్ని పంచుకుంటారు. నేను కూడా మార్క్ బాబు, నాకు కూడా సర్నే మార్క్ బాబు ఉంది, ఎందుకంటే నాకు కూడా రోమాలు ఉన్నాయి కదా.
Thank you so much అయ్య గారు. మరి మనల్ని ప్రేమించి, సంఘాన్ని ప్రేమించి, మరి ఆరోగ్యము సహకరించకపోయినా ఓఫిరయ్య గారు ఇక్కడికి రావడం చాలా సంతోషకరము. అయ్యగారిని ఇబ్బంది పెట్టామేమో అనే ఒక బాధ కూడా లోపలుంది. ఇక్కడ వచ్చారనే సంతోషము, అయ్యగారు ఎంత ఇబ్బంది పడుతూ వచ్చారు అని కొంచెం బాధ లోపల రెండు వేధిస్తున్నటువంటి పరిస్థితిలో నేను ఉన్నాను. అయినను మరి రావాలని అయ్యగారు అయ్యగారు మీ ఇష్టం, మీరు జూమ్లో వచ్చినా మాకు సంతోషమే, నేరుగా వస్తే ఇంకా సంతోషమే అని చెప్తే చెప్తాను బాబు అని తెల్లారి నేను వస్తున్నాను అన్నారు. అందును బట్టి అయ్యగారికి హృదయపూర్వక వందనాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఈ మజిలీకి వచ్చాము అంటే దానికి ఇంతవరకు సాక్ష్యము చెప్పిన, మా గురించి శుభవచనాలు తెలియజేసిన దైవజనులందరూ కారణము. అందరి పాత్ర ఉన్నది, విచ్చేసినటువంటి సంఘ బిడ్డలందరి పాత్ర ఉన్నది. ఇది దేవుడు మీ అందరి ద్వారా జరిగించినటువంటి కార్యము. దేవునికి మహిమ కలుగునుగాక. మరి మండల స్థాయిలోనికి కరుణాకరన్న గారు నడిపిస్తే మొదటి గురువుగా, రాష్ట్ర స్థాయికి అరుణయ్య గారు నడిపించారు. దేశ స్థాయికి, ప్రపంచ స్థాయికి విశ్వగురువైనటువంటి ఓఫిరయ్య గారు నడిపించారు. గనుక నాకు ముగ్గురు గురువులు ఇప్పుడు, కరుణాకరన్న గారు, అరుణ్ కుమారయ్య గారు, ఓఫిరయ్య గారు. వారు మురు ముగ్గురు కూడా ఈ యొక్క పద్నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా మూడు దినాల ఉపవాస ప్రార్థనలను పురస్కరించుకొని ఈ యొక్క ఎండింగ్ ప్రేయర్లో ఉండడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయము. వారికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఉన్నటువంటి వారందరూ ఏదో ఒక విధంగా నాకు సహకరించారు, ధైర్యం చెప్పారు, ఓదార్చారు, బలపరిచారు. గనుకనే నేను ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నానంటే దీనంతటికీ వాళ్ళ యొక్క ప్రయాస, వారి సహకారం ఉన్నది అని మరొకసారి చెబుతున్నా దేవుని సన్నిధానంలో. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి నన్ను ఇన్ని రోజులు సంఘ బిడ్డలందరూ ఓర్చుకున్నారు, భరించారు గనుకనే ఇన్ని రోజులు ఈ పద్నాలుగో వార్షికోత్సవం ఇంతవరకు నడిచింది. అందును బట్టి దేవుణ్ణి నేను స్తుతిస్తూ ఉన్నాను. ఇంకా మమ్మల్ని ప్రేమించి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
మరి ఈ మూడు రోజుల ఉపవాస కూడికలు మొన్నటి దినమున ఇరవై ఐదవ ordination day, twenty fifth ordination day నిజామాబాద్లో అరుణ్ కుమార్ అయ్య గారిది జరిగినప్పుడు సెకండ్ డే మేము వెళ్ళాము. వెళ్ళినప్పుడు స్టేజ్ మీద అరుణ్ కుమార్ అయ్య గారు మూడు రోజులు ఉపవాస ప్రార్థనలు పెడదామని చాలా రోజులుగా అంటున్నారు. ఆ రోజు నువ్వు ప్రకటించేసే అని చెప్పాడు వెంటనే. అప్పుడు ఎప్పుడు పెడదాం అయ్యగారు అని అంటే మరి ఫిబ్రవరిలో అని చెప్పన్నాడు. ఫిబ్రవరిలో అని అనుకున్నాము, కానీ వచ్చిన తర్వాత మళ్ళీ జనవరి ట్వంటీ నైన్త్న యానివర్సరీ ఉంది కనుక దాని ఎండింగ్ కొరకు ముందు రెండు రోజులు పెట్టుకొని మూడు రోజులు అని ప్రకటించుకొని, అయ్యగారు అందరికీ జాబులు ఉన్నాయి, పనులు చేసుకునేవారు, మరి కుదురుతుందో కుదరదో అందరు రావడానికి, మేము మా కుటుంబం అయితే సిద్ధంగా ఉన్నాము, మీరు వచ్చేసేయండి అయ్యగారు అని చెప్పాను. అదేవిధంగా సరే బాబు అని చెప్పేసి అమ్మగారిని తీసుకొని వచ్చారు. అమ్మగారికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. వాళ్ళ మన్మరాలకు కూడా వందనాలు. మొదటి దినం మన్మరాలు వచ్చారు కనుక మరి ఆ విధంగా ఈ యొక్క ఉపవాస కూడికలు అనేటివి చాలా తక్కువ టైంలో మనం అనౌన్స్ చేయడం జరిగింది. చాలా రోజుల తర్వాత మూడు దినాలు ఉపవాస కూడికలు అనేటివి జహీరాబాదులో జరిగాయి. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈ జరిగినటువంటి ఇరుకు ఇబ్బందులు, దుఃఖాలు, గాయాలు, వేదనలు అనేకము దాదాపు అన్నీ మీకు తెలుసు. మీకు తెలియని అన్నీ అయ్యగారికి తెలుసు, దేవునికి అన్నీ తెలుసు. దేవునికి మహిమ కలుగునుగాక. వాటన్నిటిని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ప్రతిగాయముకై నీకే స్తోత్రమునన్న అయ్యగారి యొక్క వచనములో నుండి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మరి ఈ మూడు దినాల ఉపవాసంలో ఇరవై ఏడవ తారీఖు రోజున పాపని టెన్త్ క్లాసు పాప కొరకు అందరూ ప్రార్థించండి. ఇరవై ఏడవ తారీఖు ఉపవాస కూడిక ముగియగానే ఐదున్నరకు నేను తీసుకొని వెళదా తీసుకురావడానికి ఆమెను వెళదామని స్కూటీ మీద వెళ్ళి వస్తున్నటువంటి సమయంలో నేను రెగ్యులర్గా వచ్చేటువంటి రూటే తప్పి హైదరాబాద్ వెళ్ళిపోతున్నా. అక్కడ ఫ్లైఓవర్ the left నుంచి నేను ఇక్కడికి రావాలి. రెగ్యులర్గా నేను నడిచే రూటే, కాకపోతే ఫ్లైఓవర్ పైకి వెళ్ళిపోతున్నా. ఆల్రెడీ వెళ్ళిపోయిన తర్వాత అరే బుచ్చిగా నేను ఇట్లా పోతున్నా ఏంటిది, దేవుడు మాట్లాడుతున్నారా నాతోని అని మళ్ళీ లెఫ్ట్కి తీసుకొని వచ్చి వెంటనే అయ్యగారికి చెప్పాను. అరుణ్ కుమార్ అయ్యగారు అందరూ మాట్లాడుతూ, అయ్యగారు నాతో దేవుడు మాట్లాడుతున్నాడు, నేను రోడ్డు తప్ప హైదరాబాద్ దిక్కుపోతున్నా, వెంటనే మళ్ళీ ఇటు వచ్చేసిన అని చేసి అప్పుడే చెప్పిన, దేవుడు మాట్లాడితే అట్లా అవుతుంది బాబు అని అరుణ్ కుమార్ అయ్యగారు కూడా అన్నారు. అయితే దేవుడు నాతోని తెలియజేసినటువంటి విషయం ఏంటిదంటే, అదేంటో దేవుడు చాలాసార్లు నేను బైక్ మీద పోయినప్పుడే మాట్లాడుతున్నాడు. మార్కు సువార్త మహాసభలప్పుడు కూడా నేను బైక్ మీద ఈ వాటర్ ట్యాంక్ నుంచి వస్తుంటే మూడు రోజులు, రెండు రోజులు పెట్టాలా, ఒక రోజు పెట్టాలా, మూడు రోజులు పెట్టాలా మీటింగ్స్ అంటే మూడు రోజులు తప్పకుండా పెట్టాలని దేవుడు మాట్లాడారు. అప్పుడు అయ్యగారు నామకరణం చేశారు ఆ సభలకు. అయితే సంగారెడ్డి జిల్లా కొరకు అవుట్ రీచ్ మినిస్ట్రీస్ తరపున మూడు రోజుల ఉపవాసాలు జరుగుతూ ఉన్నాయి కనుక ప్రతి గ్రామం కొరకు మనం పేరెత్తి మనము ప్రార్థన చేద్దాం బాబు అని అరుణ్ కుమార్ అయ్య గారు తెలియజేశారు. అయితే మొదటి రోజు అయిపోయిన తర్వాత దేవుడు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఈ సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి గ్రామాలెన్నో, అన్ని గ్రామాలలో మీరు అడుగుపెట్టి ప్రార్థన చేసి రావాలి అని దేవుడు తెలియజేశాడు. పన్నెండు వందల నలభై ఎనిమిది గ్రామాలు ఈ సంగారెడ్డి జిల్లాలో ఉన్నాయి. తాండాలు, గ్రామ పంచాయతీలు, రెవెన్యూలు, పంచాయతీస్, రెవెన్యూ విలేజెస్ అన్నీ కలిపి గనుక మరి ఆల్రెడీ ప్రకటించడం జరిగింది, ప్రార్థించడం జరిగింది. ఈరోజు ఓఫిరయ్య గారి యొక్క ప్రార్థన ద్వారా మనము ఒక గ్రామంలో అయ్యగారు ప్రార్థన చేసి ఈ యొక్క సభ ముగియగానే ఆరంభం చేసిస్తారు. దాదాపుగా మూడు వేల కిలోమీటర్లు, పన్నెండు వందల నలభై ఎనిమిది గ్రామాలు, ఐదు నియోజకవర్గాలు, నాలుగు డివిజన్లు మనం తిరగాల్సి ఉంది. ఈ ప్రాంతంలో మరి ప్రతి తాండాను, ప్రతి గ్రామాన్ని కూడా దర్శించాల్సి ఉంది, ప్రార్థన చేయాల్సి ఉంది. అక్కడికి వెళ్ళి మరి ఈ యొక్క కార్యక్రమంలో నేను ఒక్కనే వెళ్ళాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మీరు ఎవరైనా మేము కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతామంటే మీరు ఎప్పుడైనా రావచ్చు, మీ అందరికీ కూడా స్వాగతం. ఈ సమయం అంతా దాదాపు ఆరు నెలల సమయం పడుతుంది. పద్నాలుగు పన్నెండు వందల నలభై ఎనిమిది గ్రామాలు తిరగడానికి మూడు వేల కిలోమీటర్లు అవుతుంది. కొన్ని వేల రూపాయలు కూడా దీనికి అవసరం అవుతాయి. ఇదంతా కూడా దేవుడు సమకూరుస్తాడని నేను నమ్ముతున్నాను. గనుక ఇందులో మీరు ఎవరైనా పాలిభాగస్తులు కావాలనుకుంటే కావచ్చు. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఫ్లెక్సీలో పైన ఒక వాక్యము వ్రాయబడి ఉంది, మీరు అందరూ చదివారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన కనుల ముందున్న ప్రతిదీ మనం చదువుతాము కదా. అక్కడ ఉన్నటువంటి మాట ఏమిటంటే, రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో, వారి స్వరము భూలోకమందంతటికిని వారి మాటలు భూదిగంతముల వరకును బయలు వెళ్ళెను అని చెబుతున్నాడు. ఈ సాక్ష్యము నా జీవితంలోనికి రావాలి, ఆ పనిలో నేను కూడా ఇన్వాల్వ్ అయ్యాను అనేటువంటి యొక్క సాక్ష్యము నా బ్రతుకులో కూడా నెరవేరాలని నేను ఆశపడుతున్నాను. ఇది నా కొరకు ఒక రోజున ఆనాడు అపోస్తలుడు పలికినట్టుగా, పౌలు రోమీయులను గూర్చి పలికినట్టుగా ఈ తరంలో నా గురువులు పలకాలి, దేవుడు పలకాలని నేను ఆశిస్తూ ఉన్నాను. మరి కొద్ది రోజుల క్రితం అయ్యగారు నాతో ఒక మాట అన్నారు. క్షీరసాగర మధనం కార్యక్రమానికి ముందు కొద్ది సమయము అనేక విషయాలు మాట్లాడుకోవడానికి సమయం దొరుకుతుంది. ఆ సమయంలో, బాబు నేను ప్రార్థించిన ప్రతిసారి దేవుణ్ణి క్షమాపణ అడుగుతున్నా. దాదాపు ఇప్పుడు నలభై నలభై ఐదు సంవత్సరాల నా జీవిత కాలంలో ఆంధ్ర తెలంగాణలోనే నేను తిరగగలిగాను. అప్పుడప్పుడు నార్త్ సైడ్ వెళ్ళాను. కానీ ప్రపంచ పరిచర్య మీద నేను దృష్టి ఎందుకో తెలియదు, అటువైపు నేను దృష్టి పెట్టలేదు అని అన్నప్పుడు మరి ఆ పని నేనెందుకు చేయకూడదు, మేమెందుకు చేయకూడదు అని నాకు అనిపించింది. దాని కొరకు ప్రార్థన పూర్వకముగా మరి దేవుడు వెంటనే కొన్ని అవకాశాలు ఇచ్చాడు. పోయిన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఇప్పుడు ప్రతి ఊరికి వెళ్ళి అక్కడ అడుగు పెట్టి ప్రార్థించాలి అని ప్రభు చెబుతాడు కదా. ద్వితీయోపదేశ కాండం పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీదకును అరణ్యం మొదలుకొని లెబానోను వరకును యూఫ్రటీసు నది మొదలుకొని పడమటి సముద్రమునకును మీ సరిహద్దు వ్యాపించును అని చెబుతాడు. పదకొండు ఇరవై ఐదులో కూడా ఆ మాట ఉంటుంది. మీ బెదురు మీరు అడుగు పెట్టే స్థలమంతటి మీద ఉంటుందంటాడు. తర్వాత యెహోషువతో ఒక అద్భుతమైన మాట చెబుతాడు మొదటి అధ్యాయం మూడో వచనంలో, నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను అన్నాడు. మోషేతో చెప్పినటువంటి మాటనట మేము మీరు అడుగు పెడితే ప్రతి స్థలమును మీకు ఇస్తా అంటున్నాడు. చెప్పిందేమో మోషేతో, అడుగు పెట్టాల్సింది మీరు అంటున్నాడు. మరి దైవజనులు ఈ తరం అపోస్తలుడు, ప్రవక్త ఈ తరము హెర్మే, ప్రవక్తలందరూ అభిషేకం కలిగినటువంటి మరి దైవజనులు మన ఆత్మీయ తండ్రి ఓఫిరయ్య గారికి దేవుడు నేను నీకు ఇచ్చినటువంటి దర్శనాన్ని ప్రపంచవ్యాప్తముగా నువ్వు చేసినప్పుడు మార్టిన్ లూథర్ ద్వారా ప్రారంభించబడినటువంటి సంస్కరణ నీ ద్వారా ముగింపులోనికి తీసుకొస్తానని అయ్యగారు కొన్ని వేల లక్షల సార్లు చెప్పారు, గ్రంథాలలో కూడా చెప్పారు. అయితే మరి ఆనాటి మోషేకు దేవుడు చెప్పినప్పుడు యెహోషువ దాన్ని స్వతంత్రించుకోగలిగినప్పుడు, ఈ తరం అపోస్తలునికి దేవుడు మాట్లాడినప్పుడు మరి దానిని అడుగుపెట్టి మనము స్వతంత్రించుకోవాల్సిన బాధ్యత మనకు లేదా, నాకు లేదా అని నాకు అనిపించింది. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఇలాంటి సందర్భంలో ఎంతోమంది వ్యతిరేకులు, శత్రువులు ఎక్కడనైనా తడబడతామేమో, ఎక్కడైనా దొరుకుతామేమో అని కీర్తనలు యాభై ఆరు ఆరు ప్రకారము వెతుకుతూ ఉన్నారు. వారు గుంపు కూడి పొంచియుందురు, నా ప్రాణము తీయగోరుచు వారు నా అడుగు జాడలు కనిపెట్టుదురు అంటున్నాడు భక్తుడు. అదే పరిస్థితి ఉన్నది. ఈ అడుగులేదో యేసయ్య యొక్క రాజ్యాన్ని స్థాపించడానికి మొదటి వర్తమానంలో అరుణ్ కుమార్ అయ్య గారు కూడా చెప్పారు. ఈ ఉప ఉపవాస దినముల ముందు ఏమిటంటే మనము స్వతంత్రించుకోవాలి, సాతాను గాని దగ్గర నుంచి గుంజుకోవాలి, అడుక్కొని దోచుకోవాలి అని చెప్పారు. గనుక దేవుని దగ్గర అడుక్కొని సాతాను గాని దగ్గర మనం దోచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రపంచమంతా వాని చేతులలో ఉంటే దానిని సత్యము కొరకు మనము ఆక్రమించాల్సినటువంటి అవసరం ఉన్నది అని నాకు స్థిర తీర్మానం ఏర్పడింది. మరి దీని కొరకు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో దేవుని చిత్తమైతే ఒక ఏడు దేశాలలో అడుగు పెట్టాలని ఒక ఆశతో ఉన్నాను.
ఇప్పటికీ నాకు ఎనభై లక్షల అప్పు ఉంది. ప్రతి నెల ఒక లక్ష డెబ్బై వేల ఈఎంఐ కడుతున్నా నేను. ఎట్లా కడుతున్నానో, ఎట్లా అవుతుందో, ఏం జరుగుతుందో అంత దేవుని కృప. అయినను సరే ఈ యొక్క కార్యంలో ముందుకు వెళ్ళడానికి నేను ఎంతగానో ఉవ్వుళ్ళూరుతున్నాను. మరి మార్చి ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు థాయిలాండ్లో మరి నలభై నాలుగవ దేవదర్శన దినోత్సవాన్ని మనము జరిగించుకోబోతున్నాము. దీని కొరకు నేను ఎంతగానో నాట్యం ఆడుతూ గంతులు వేస్తున్నాను. నాకెంతోమంది పెద్దలు నా ముందు ఉన్న చిన్నవాడినైనటువంటి నాకు ఈ అవకాశం దక్కినందుకు నేను ధన్యునిగా ఫీల్ అవుతున్నాను. దేవదర్శన దినోత్సవము ఇప్పటి వరకు ఇండియాలో జరిగింది, మొట్టమొదటిసారి ఇంటర్నేషనల్గా జరగబోతుంది. దానికి నేను కూడా చిన్న పాత్రగా ఉన్నందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. అందుని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఇక మీదట జరగబోయే దేవదర్శన దినోత్సవాలన్నీ అంతర్జాతీయంగానే జరగాలి, అందులో నాది చిన్న పాత్ర ఉండాలని నేను చాలా ఆశిస్తున్నాను, దేవుని దగ్గర గోజాడుతున్నాను. ఇక నుంచి ఓఫిరయ్య గారు మనకు లైవ్లో ఆంధ్రాలో, తెలంగాణలో, అంతర్జాతీయంగా లేదా జాతీయ స్థాయిలో మనకు కనబడ్డారు. ఇక నుంచి ప్రతి వారము నెలకొకసారైనా అయ్యగారు అంతర్జాతీయంగా వేరే వేరే దేశాలలో మనకు కనబడుతూ ప్రపంచం అంతటికీ సత్యాన్ని తెలియచేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. మనం వెళ్ళగలిగినటువంటి స్థలంలోనికి అయ్యగారి గ్రంథాలను తీసుకుని వెళ్ళి ప్రార్థన చేసి మనకు తోచినంత సాధ్యమైనంత అక్కడ ప్రార్థన చేసి రావాలి. అక్కడ కొన్ని గ్రంథాలు ఇచ్చి రావాలి. మనకు నేర్చుకున్నదేదో తెలుసుకున్నదేదో ఆ వాసన వాళ్ళకు అంటించి రావాలి అనేటువంటి ఒక ఆతురతతో ఉన్నాను. మరి ఈ ఉపవాస కూడికల తర్వాత తప్పకుండా ఈ పన్నెండు వందల నలభై ఎనిమిది గ్రామాలు చిన్న తాండా మొదలుకొని అంతర్జాతీయంగా ఉన్నటువంటి మరి దేశాలలోనికి రెండు వందల మూడు దేశాలు ఉన్నాయి భూమి మీద. అందులో రికగ్నైజ్ కానటువంటి దేశాలు ఎనిమిది ఉన్నాయి. నూట తొంభై ఐదు దేశాలలో రెండు దేశాలు వాటికన్ సిటీ, తరువాత పాలస్తీనా, ఇవి రెండు అబ్జర్వేషన్ దేశాలుగా ఉన్నాయి, ఇంకా గుర్తింపబడలేదు యుఎన్ ద్వారా. ఇంకా నూట తొంభై మూడు దేశాలు ఎదురు చూస్తున్నాయి సత్యము కొరకు. మనం వెళ్ళాల్సినటువంటి పని చాలా ఉన్నది. దాని కొరకు నేను అన్ని విధాలుగా అన్ని ప్రిపేర్ చేసుకొని సిద్ధమయ్యి సిద్ధపడి ఉన్నాను. మీరందరూ నా కొరకు తప్పకుండా ప్రార్థన చేయండి. మనం ఈజీగా వెళ్ళగలిగేటువంటి దేశాలు అరవై, మిగతా దేశాలన్నీ కూడా అది వీసా ప్రాసెస్ కావచ్చు, వెళ్ళే ప్రాసెస్ కావచ్చు, యుద్ధాలు జరుగుతున్న వాతావరణాన్ని బట్టి కొంచెం వెళ్ళేయడానికి కష్టంగా ఉన్నటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. కనుక ప్రతిదినము మీ అందరి యొక్క ప్రార్థనలో ఈ నూట తొంభై ఐదు దేశాల నిమిత్తము తప్పకుండా ప్రార్థించాల్సిందిగా మనవి చేస్తున్నాను. మొదటి వరుసలో ప్రతి దేశానికి వెళ్ళి అడుగుపెట్టి ప్రార్థన చేసి రావాలి. మొన్న దుబాయ్ వెళ్ళాను ఆగస్టులో, నెలకొక దేశం వెళ్ళాలని టార్గెట్ పెట్టుకున్నాను రెండు వేల ఇరవై ఐదులోనే. దుబాయ్ వెళ్ళి అక్కడ దిగగానే ప్రార్థించాను. ఫ్లైట్ దిగి మొదటి అడుగు పెట్టగానే, దేవా ఇది సత్యము కొరకు ఈ దేశం మాకు కావాలి, సత్య ప్రవక్త కొరకు ఈ దేశం కావాలి అని నేను ప్రార్థించాను. తర్వాత సెప్టెంబర్లో మలేషియా వెళ్ళాను. మలేషియాలో దిగగానే ప్రార్థించాను, దేవా ఈ దేశం మాకు కావాలి, సత్యముతో ఈ దేశం నింపబడాలి, ఈ దేశం రక్షణ పొందాలని ప్రార్థించాను. తర్వాత నవంబర్లో థాయిలాండ్ వెళ్ళాను. మరి యేసయ్య కొరకు బాప్తిసమొచ్చి యోహాను త్రోవ సరాలము చేసినట్టుగా ప్రవక్తను తీసుకొని వెళ్ళడానికి, మార్గం సరళం చేయడానికి థాయిలాండ్ దేశానికి వెళ్ళి మార్గం సరళము చేసి రావడం జరిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతిసారి కార్యక్రమం జరగాలంటే లక్షలు కోట్ల రూపాయలు కావాలి. ఇప్పుడు థాయిలాండ్లో జరగబోతున్నటువంటి కార్యక్రమం ఒక కోటి రూపాయల ఖర్చుతో కూడుకున్నటువంటిది, అద్భుతముగా జరగబోతూ ఉంది. మరి రత్నకుమార్ సార్ గారి ద్వారా ఈ యొక్క అవకాశము కలిగింది కనుక దానిని సత్యం కొరకు వాడాలి. ఆయన నన్ను స్పీకర్గా అంతర్జాతీయంగా అనేక దేశాలకు తీసుకొని వెళ్తానన్నాడు. నేనేం ఆశిస్తున్నానంటే నాకు వచ్చిన అవకాశాలలో అయ్యగారిని నేను తీసుకొని వెళ్ళాలి అనే ఒక ఉద్దేశముతో ఇప్పుడు థాయిలాండులో మొట్టమొదటి మీటింగ్ జరగబోతుంది. తదనంతరము సీక్వెన్స్గా నెక్స్ట్ మంత్ ఒమాన్లో మీటింగ్ జరగబోతుంది. మే నెలలో ఇండోనేషియాలో మీటింగ్ జరగబోతుంది. గనుక Yadartha Vaadi TV ఛానల్ ద్వారా దాదాపు అనేక మంది దేశాల నుంచి, దాదాపు ఒక ఇరవై దేశాల నుంచి రెగ్యులర్గా మన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. అక్కడ మన సత్యాన్ని ఎరిగి మేము కొన్ని ప్రశ్నలకు సమాధానాలు పొందుకున్నాము అని చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. కనుక మరి ఇంకా ప్రపంచవ్యాప్తముగా అందరికీ కూడా సర్వసత్యాన్ని తెలియజేయడానికి మనుషుల హృదయాలలో ఉన్నటువంటి ప్రతి సందేహాన్ని తీర్చడం కొరకు నన్ను కూడా దేవుడు ఒక చిన్న పాత్రగా వాడుకుంటున్నాడు అయ్యగారి ద్వారా. అందును బట్టి దేవునికి నేను స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. కనుక ఇందులో మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఈ యొక్క యథార్థవాది టీవీ ఛానల్ పెట్టడానికే ముఖ్యమైనటువంటి కారణం ఈ నామకరణం చేసింది ఓఫిరయ్య గారు. ధనసిరి అనే గ్రామంలో తొట్టెల కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఎవడో ఒక పాస్టర్ వచ్చాడంట, మన పర్మిషన్ లేకుండా వాడిని బయటకు గుంజుకరండి, చంపి పడేద్దామని నూట యాభై మంది తాగి క్రైస్తవులు నా మీదకి వచ్చినప్పుడు, ఇక నుంచి మీ ఊర్లలోకి నేను రాను, మీ చర్చిలు ఉన్న ఊర్లలోకి అని పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారి ముందు నేను తెలియజేయడం జరిగింది. ఆ తెలియజేసి వచ్చిన తర్వాత మరి నేను ఏదో ఒక విధంగా అయితే వెళ్ళాలి కదా, వద్దన్న దగ్గరికే కదా నేను వెళ్ళాలి అని అప్పుడు యూట్యూబ్ ఛానల్ ద్వారా వాళ్ళ ఊర్లలోకి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు దేవునికి మహిమ కలుగును గాక. ఆ ధనసిరి అనే గ్రామంలో ఒక బాబు బెన్నీ అనే సామ్యూయల్ బెన్నీ అనేటువంటి ఒక అబ్బాయికి నేను బాప్తిసం ఇవ్వడం జరిగింది. ఆ గొడవ జరిగిన తర్వాత ఈ మెథడిస్ట్ సంఘము ఆల్రెడీ అక్కడ ఉంటుండగా ఫస్ట్ టైము ఈ బెన్నీ అనేటువంటి అబ్బాయి సేవకుడయ్యి అక్కడ షెడ్ వేసుకొని సంఘం స్థాపించాడు. ఇప్పుడు ఆల్రెడీ నడుస్తుంది ఆ సంఘం.
దేవుడు ఆ విధంగా అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చేస్తూ వస్తున్నారు. గనుక మరి మీరందరూ కూడా నా కొరకు, కుటుంబం కొరకు ప్రార్థించండి. అయ్యగారికి దేవుడిచ్చినటువంటి దర్శనాన్ని ఇంకా తీసుకొని వెళ్ళడానికే ఈ జీవితము గనుక దీని కొరకు మరి ఇంకా అవకాశం ఉన్నంత వరకు ముందుకు పరిగెత్తాలని ప్రతి గంట, ప్రతి నిమిషము, ప్రతి దినము కూడా సద్వినియోగం చేసుకోవాలని నేను ఆశిస్తున్నాను. అయితే కరపత్రికలు పంచుతుంటే ఈనాడు మతోన్మాదులు ఎక్కడ పడితే అక్కడ ఈ సోషల్ మీడియా ద్వారా అందరినీ రెచ్చగొట్టి పెట్టారు. గ్రామాలలో కరపత్రిక కనబడితే, క్రీస్తు సువార్త కనబడితే వచ్చి కొట్టి గొడవ చేస్తూ ఉన్నారు. మీరు అందరూ చూస్తూనే ఉన్నారు కదా. అయితే ప్రతి గ్రామంలోనికి వెళ్ళి ప్రార్థన చేసి నేను అక్కడ వీడియో తీసి ఆ ఊరు బోర్డుని ప్రార్థన చేసి వచ్చి ప్రతిరోజు సాయంత్రం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు వారు ఆ గ్రామస్తులు నేను వచ్చి వెళ్ళానని చెప్పేసి, ఎందుకంటే నేను కూడా చిన్నపాటి సెలబ్రిటీనే కదా, నేను కూడా అయ్యగారితో పాటు ఉన్నందుకు నన్ను కూడా చాలామంది గుర్తిస్తున్నారు. మన దుబాయ్ వెళ్ళినప్పుడు అక్కడ అందరూ కూడా అనేక దేశాల నుంచి, అమెరికా, యూకే, ఆస్ట్రేలియా నుంచి అనేక మంది సేవకులు వచ్చారు. నేను వెళ్ళగానే అందరు నన్ను గుర్తుపడుతున్నారు, ఈయన ఓఫీర్ గారి పక్కన ఉంటాడు కదా, ఓఫీర్ గారి పక్కన కూర్చుంటాడు కదా అని చెప్పేసి గుర్తుపడుతున్నారు అనమాట. మరి ప్రతి గ్రామానికి వెళ్ళి అక్కడ ప్రార్థించి వచ్చిన తర్వాత ఆ గ్రామస్తులు తప్పకుండా వాళ్ళు మనల్ని అబ్జర్వ్ చేస్తారు, ఎవరో అనంట వచ్చి ప్రార్థించిరట అని. ఎందుకంటే పన్నెండు వందల వీడియోలు పన్నెండు వందల గ్రామాలకు వెళ్ళిన మనం ప్రార్థించిన తర్వాత ఇయ్యలను రేపు సంవత్సరానికో ఆ గ్రామస్తుల కన్ను మన మీద పడుతుంది. కనుక ఆ వచ్చిన తర్వాత ప్రతిరోజు ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు ఆ గ్రామంలో ఉన్న వారి కొరకు నేను యూట్యూబ్ ద్వారా సువార్త చెప్పాలనుకుంటున్నాను. కరపత్రిక ఇస్తే చాలా టైం కావాలి, చాలా ఖర్చు కావాలి, అందరికీ మొబైల్లోనికి వెళ్ళేటువంటి మార్గాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. అంతేకాకుండా సోషల్ మీడియాలో ఈనాడు సత్య సంబంధుల కంటే ఎక్కువ అసత్య సంబంధులు ఎక్కువ ఉన్నారు. అంతేకాకుండా మతోన్మాదులు ఎక్కువ ఉన్నారు. వాళ్ళు తప్పుడు ఐడీలు పెట్టుకొని ఫోటోలు పెట్టకుండా క్రైస్తవ్యం మీద, బైబిల్ మీద, భక్తుల మీద, సేవకుల మీద తిట్టడమే ఒక పనిగా పెట్టుకున్నారు. దానికి వాళ్ళకు డబ్బులు కూడా వస్తున్నాయి. అయితే అలా ఎవరైతే తిడుతున్నారో వాళ్ళ కొరకు ప్రార్థించే కార్యక్రమం చేపట్టిన నాలుగు రోజుల క్రితం నుంచి అక్కడ నేను వీడియో మనం స్టార్ట్ కాగానే సత్య సంబంధులు ఎవరు రాకపోయినా మతోన్మాదులు వస్తారు. నువ్వు ఆ ఐడి వెనకాల ఉన్న వ్యక్తి నువ్వు స్త్రీయో పురుషుడో నాకు తెలియదు, కానీ నీ కొరకు నేను ప్రార్థిస్తున్నా, ఆఖరి క్షణములోనైనా ఈ లోకంలో నుంచి నువ్వు వదిలిపెట్టేసరికి నేను చెప్పే సువార్త నీకు పనికొస్తుంది నా ప్రియ సోదరుడా. యేసయ్య శత్రువుని ప్రేమించమన్నాడు, నేను నువ్వు నాకు కనబడకపోయినా ప్రేమించి నీకు సత్య సువార్త చెబుతున్నా, ఇదిగో నీ కొరకు ప్రార్థిస్తున్నానని నాలుగు రోజుల నుంచి ప్రార్థిస్తున్నా. ఈ పన్నెండు వందల నలభై ఎనిమిది గ్రామాలలోకి వెళ్ళి కూడా అదే విధంగా నేను ప్రార్థించడానికి ఒక తీర్మానం కలిగి ఉన్నా. మీరందరూ నా కొరకు ప్రార్థించండి. కుదిరితే నాతో కలిసి కూడా ముందుకు రావడానికి సిద్ధం కావాలని మనిషి మనవి చేస్తున్నాను. మరి ఓపికగా ఇంతసేపు అయ్యగారి యొక్క విలువైన సమయాన్ని నాకు అనుగ్రహించినందుకు అయ్యగారికి హృదయపూర్వక వందనాలు, దేవునికి స్తుతులు చెల్లిస్తూ అయ్యగారికి సమయాన్ని అప్పగించుకుంటున్నాను. Thank you so much అయ్యగారు.